ప్రోమోలో యామిని నిజస్వరూపం అహల్య ద్వారా తెలుసుకొని ఇక చాలా ఆవేశంతో గౌతమ్ యామిని ఇంటికి వెళ్ళి యామినిని చాలా కోపంగా పిలిచి తన దగ్గర ఉన్న ఎవిడెన్స్ తీసుకొని వెళ్ళబోతూ ఉండగా యామిని మాత్రం గౌతమ్ చేతిలో ఉన్న ఎవిడెన్స్ ని కూడా తీసుకొని గాల్లో విసిరేస్తూ, నన్ను కాదని ఎవరైనా నచ్చిన పని చేస్తే నేను తట్టుకోలేను, అవసరమైతే నా ఒంటిని ఈ ఇంటిని తగలబెట్టేస్తాను, ఆ ఆధారాలతో నిన్ను ఒక్క అడుగు కూడా బయటకు వేయనివ్వను అని చెప్పేసి అంటూ యామిని గౌతమ్ని అడ్డగించి అగ్గిపుల్లతో తన్ను తాను నిప్పంటించుకోబోతూ ఉండగా అంతలో గౌతమ్ కి ఫోన్ వస్తుంది. వెంటనే ఫోన్లు ఇచ్చేగానే స్టేషన్ లో కంప్లైంట్ ని ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారు అని చెప్పడంతో గౌతమ్ చాలా ఆశ్చర్యపోతూ వెంటనే అక్కడి నుంచి స్టేషన్ దగ్గరికి వెళ్లి అర్జున్ ప్రసాద్ రిలీజ్ అవడంతో చాలా సంతోషంగా హగ్ చేసుకుంటూ ఉంటారు. అతిథి కూడా చూసి సంతోషపడుతూ ఉంటుంది. గౌతమ్, కంపెనీని ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారంట కదా నాన్న, ఎవరు ఎవరు ఇదంతా చేసింది అని అడుగుతూ ఉంటాడు. ఎవరో లోపలికి వెళ్ళి చూడరా తెలుస్తుంది అని భానుమతి చెప్పడంతో వెంటనే గౌతమ్ లోపలికి వెళ్లి కానిస్టేబుల్ ని ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారంట, ఎవరు వాళ్ళు అని అడుగుతూ ఉంటాడు. అదిగో అక్కడున్నారు అని చెప్పడంతో గౌతమ్ అక్కడికి వెళ్లి వాళ్ళని చూసి షాక్ అవుతూ ఉంటారు. మరి ఎవరు లొంగిపోయారు? అహల్యే ఆ ఫ్రాడ్ చేశాను అని నేరం తన మీద వేసుకొని లొంగిపోయిందా? గౌతమ్ అందుకే షాక్ అవుతున్నాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.